మా పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నాము. ఇది వచ్చేసి థర్డ్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్లో పోసాము, సెకండ్ ఇయర్లో పోసాము, ఇది వచ్చేసి థర్డ్ ఇయర్ అనమాట. కంప్లీట్గా 3 ఇయర్స్ అయితే భోగి పళ్ళు అయితే పోసేసాము. భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. దిష్టంతా కూడా పోతుందనమాట. అసలు ఎందుకు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి అంటే, రేగి పండ్లను విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీకవనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చింది. భోగి పండుగ మర్నాడు సంక్రాంతి అంటే సూర్యుడి పండుగ. రేగిపండు గుండ్రని రూపం సూర్యు రంగును పోలి ఉంటుంది కనుక ఈ రేగిపండును అర్కఫలం అని కూడా పిలుస్తారు. సూర్యుడు ఆశీస్సులు పిల్లలపై ఉండాలని, ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవించాలని కోరుతూ ఈ రేగి పండ్లను పిల్లలకు పోస్తారట. ఈ భోగి పళ్ళను నెలల పిల్లల నుండి 12 సంవత్సరాల లోపున్న పిల్లల వరకు అయితే పోసుకోవచ్చండి. ఎందుకు చిన్నపిల్లలకి ఈ రేగిపళ్ళు, పెద్దవాళ్ళు కూడా పోసుకోవచ్చు కదా అనుకుంటాం కదా. కానీ ఆ నారాయణుడు, ఆ ముక్కోటి దేవతలు రేగిపళ్ళు పోసేటప్పుడు చిన్న పిల్లోల్లాగా శ్రీకృష్ణుడిలాగా మారిపోయి ఆ రేగిపళ్ళను పోయించుకున్నాడంటండి. అందుకే అనమాట మన చిన్నపిల్లలకి రేగిపళ్ళను పోస్తాము. ఆ రేగిపళ్ళు పోయడం వల్ల ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది అంటారు. అలాగే ఈ రేగిపళ్ళు వెనుక ఇంకొక శాస్త్రీయ భాగం కూడా ఉంది అండి. పిల్లల తలపైన బ్రహ్మరథం ఉంటుంది అండి. భోగి పండ్లు పోసి దాన్ని ప్రేరేపిస్తే పిల్లలలో జ్ఞానం పెరుగుతుంది అని ఒక విశ్వాసం కూడా ఉంది అనమాట. ఇప్పుడు ఎందుకు భోగి పళ్ళు పోయాలి అనేది తెలుసుకున్నాం కదా, ఎలా పోయాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను అండి. ఈ రేగిపళ్ళను సాయంత్రం 5, 5:30 టైంలో పోసుకుంటే చాలా మంచిది. ఫస్ట్ అయితే మనం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే కృష్ణుడి బొమ్మ కానీ లేదంటే పటం కానీ ఉన్నా ఫస్ట్ అయితే కృష్ణుడికి దీపారాధన చేయండి. పిల్లల దగ్గర దీపారాధన చేసేసి ఫస్ట్ కృష్ణుడి బొమ్మ ఉన్న పటమున్న కృష్ణుడికి అయితే భోగిపళ్ళు పోసేసేయండి. ఆ తర్వాత పిల్లలకి కొంచెం గంధం రాసి కుంకుమ బట్టు పట్టి చేతిలోకి రేగిపళ్ళను తీసుకొని కుడివైపు 3 సార్లు తిప్పాలి. అలాగే ఎడమవైపు 3 సార్లు తిప్పేసి పిల్లల తల మీద పోయాలన్నమాట. ఫస్ట్ అయితే తల్లిదండ్రులు పోసేసి ఆ తర్వాత మిగిలిన పెద్దవారందరి చేత కూడా ఆ విధంగా పిల్లల పైన తల మీద రేగిపళ్ళను పోయిచ్చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించినట్టే అవుతుంది. ఈ రేగిపళ్ళు కానీ అందులో వేసిన ఏమీ కూడా ఎవరూ కూడా తినకూడదు అనమాట. ఆ నాణాలు అయితే మాత్రం రూపాయి కాయిన్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, అవైతే పేదవాళ్ళకి ఇస్తే చాలా మంచిది. ఇవన్నీ కూడా పారే నీళ్ళల్లో పడేస్తే చాలా మంచిది అనమాట. అండ్ మ్యాక్సిమం తొక్కకుండా ఉండాలి. అలాగే అవన్నీ ఎవరు కూడా తినకుండా ఉండాలన్నమాట. చిన్నపిల్లలు ముఖ్యంగా తినకుండా చూసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే నేను మొదటి సంవత్సరంలో మా పిల్లలకు భోగిపళ్ళు పోసామండి. ఆ వీడియో అయితే ఈ ఛానల్లోనే పెట్టాను, లింక్ కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. అలాగే ఏమేమి కలపాలనేది క్లియర్గా కూడా ఒక వీడియో అయితే షార్ట్ వీడియో తీశాను, అది కూడా ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అయిపోయినాయి. ఏంటిది?
ఓమా డబ్బులు ఇవా ఉండు, రేగ్గాలు ఇస్తా. ఉన్నాయా?
ఏంటిది అబ్దుల్ అనేది?
పో. ఏదమ్మా? ఓకే ఓకే, అత్త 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 రావాలి మళ్ళీ.
ఓ ఆర్య కూర్చో, అది అక్కొచ్చింది కూర్చో. ఉన్నాయా బంతి పూలు? ఉన్నాయి కావాలంటే. అదిగో కుంకుమ పెట్టు, ముందు కుంకుమ పెట్టు. రంగా కాదు, కుంకుమ బొర్నే.
అదిగో అక్క, మా నాన్న.
మా భోగి పళ్ళు పోయి తర్వాత తిప్పి పోయాలి మామూలుగా అయితే. ఏదో అందరూ అట్లా అట్లా టక్ టక్ పోసేస్తున్నారు. మూడు చుట్లు, ఇటు మూడు చుట్లు, అటు మూడు చుట్లు.
ఇంక ఈ 3 సంవత్సరాలు అయితే వరుసగా అమ్మ వాళ్ళ ఇంట్లోనే భోగి పళ్ళు అయితే పోయించేశాను. ఇంక ఈ ఇయర్ అయితే వద్దు అనుకుంటున్నాను. సో చూడాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.